ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణపతయే నమః. నమస్కారం అండి అందరికీ. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. వెడ్నెస్డే Ganesh Puja. వినాయకుడికి ప్రీతికరమైన బుధవారం రోజున నిష్ఠతో పూజలు చేస్తే మన వ్యక్తిగత సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోయి, దోషం ఉన్నప్పటికీ బుధవారం నిష్ఠతో పూజలు చేయడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. బుధవారం ఇలా పూజ చేశామంటే రోజంతా మనకు తిరిగే ఉండదు. ఎలా పూజ చేసుకోవాలి అనేది వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సంప్రదాయాల ప్రకారం వారంలో ప్రతిరోజు ఒక దేవుడు లేదా దేవతకి ప్రీతికరమైన రోజుగా భక్తులు భావిస్తారు. ఈరోజు బుధవారం కాబట్టి వినాయకుడి పూకి పూజలు చేస్తే మంచి జరుగుతుందని హిందువుల విశ్వాసం. సంప్రదాయబద్ధంగా గణేశుణ్ణి ఈరోజు పూజించగలిగితే సకల శుభాలు జరుగుతాయని అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజలో ఓం గ్లౌం గణపత్యే నమః అనే మంత్రాన్ని పూజలో పలుమార్లు జపించి మీ మనస్సులో ఉన్నది కోరుకుంటే చాలు, గణేశుని అనుగ్రహం పొందవచ్చు. వృత్తి లేదా పరీక్షల్లో విజయం సాధించాలనుకునేవారు రోజులో మొదట భక్తి శ్రద్ధలతో గణేశుణ్ణి పూజించాలి. దాంతో వారికి వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. అలానే ఈరోజు కొన్ని వస్తువులను దానం చేస్తే మరీ మంచిదని పండితులు చెబుతున్నారు. పచ్చని వస్త్రాలు లేదా పచ్చి వస్తువులను ఈరోజు దానం చేస్తే శుభం కలుగుతుంది. వివాహం అయిన మహిళకి పచ్చని గాజులు దానం చేయడం వల్ల అత్యంత శుభప్రదం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా విఘ్నాలు పూర్తిగా తొలగి మీరు అనుకున్నది సాధిస్తారని శాస్త్రం చెబుతుంది. బంగారం ధరించి ఎరుపు జెండా మనము ఇంట్లో వేసుకోవాలి. ఇంటి పైన మనకి దోషం ఉన్నట్లయితే బుధవారం రోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాత బంగారం ధరించడం ద్వారా దోష ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే దోష దుష్ప్రభావాలన్నీ తగ్గించుకోవాలి, తొలగించుకోవాలి అంటే ఇంటికి తూర్పు వైపున ఎరుపు రంగు జెండాను ఉంచితే మంచిది అని శాస్త్రం చెబుతుంది. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే బుధవారం వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే లాభదాయకంగా ఉంటుంది. జాతకంలో బుధుని స్థానం బలహీనంగా ఉన్నా మీరు ఖచ్చితమైన మెరుగైన ఫలితాలు లభించాలంటే వీలైనంత వరకు బుధవారం వినాయకుడి గుడికి వెళ్ళి గరిక లేదా గడ్డి లేదా లడ్డూలను భక్తి శ్రద్ధలతో సమర్పించి మీకు ఆనందకరమైన జీవితాన్ని పొందాలని గణేశుడు ప్రార్ గణేశుడిని ప్రార్థించాలని ప్రార్థించారంటే గణేశుడు ప్రసాదిస్తాడు. ఈ విధంగా గణేశుడిని ఎలా పూజించుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేసాం కదా. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ Adhyathmika Gnanamని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు. ఓం గం గణపతయే నమః.